రాయనం గారు, ఏంటండి అన్యాయం? మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదండి. రాత్రి రాత్రి ఇల్లు పడగొట్టేస్తే ఉన్న పళంగా ఎక్కడికి వెళ్తామండి? పిల్ల జల్ల అన్యాయం అయిపోతారు బాబు.
జలయ, నీతో మాట్లాడాలరా.
అయ్యా బాబు ఆపించండి, ఆ కూల్చేయడాలు ఆపించండి బాబు, అన్యాయం పోతామండి. వద్దయ్యా.
అయ్యి బాబోయ్, మూమెంట్ ఏదో తేడా కొట్టేస్తుంది.
అయ్యా ఆపించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుందయ్యా. అయ్యా
జలయ,
అయ్యా
పొలాల అమావాస్య దాకా ఎవరు పడవలు సముద్రంలోకి వేయకూడదు కదా.
అదే కదా మనం పెట్టుకున్న కట్టుబాటు.
కానీ నీకు తెలియకుండా ఒక పడవ వెళ్ళిందిరా.
పడవెళ్ళడమేటయ్యా?
వెళ్ళిందిరా. ఎవడో పొట్టకూటి కోసం కక్కుర్తిపడి వెళ్ళాడు అనుకుందాం, కానీ సాయంత్రానికి తిరిగి వచ్చేయాలి కదా. ఇంకా రాలేదేటి?
అయ్యా మా బతుకులు పోతుంటే మీరు ఆ పడవల గురించి మాట్లాడతారేంటయ్యా?
పడవ ఒక్కటే అయ్యుంటే నేంత దూరం వచ్చేవాణ్ణి కాదురా. అందులో నా కూతురు కూడా ఉంది.
అయ్యా
మీ వాళ్లలో ఎవడైనా తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళినోడికి సాయంగా వెళ్ళాడా? ఈ విషయం ఏదైనా నా కూతురు లేదన్న మాట ఇప్పుడు ఇంట్లో తెలిసింది. తెల్లారేసరికి నా కూతురు ఇంట్లో లేకపోతే ఊరు మొత్తం తెలుస్తుంది. జలయ, పొద్దున కల్లా నా కూతురు నా ఇంట్లో ఉంటే సచ్చేదాకా మీ ఇళ్లలో మీరుండొచ్చు.
అయ్యా
మాట పొదుపు చాలయ్యా. రాయనంకి పరువు వేరు, ప్రాణం వేరు కాదురా, రెండు ఒకటే.
అట్టాగేనయ్యా, అట్టాగే.
ఉన్నోడి శవమే ఒంటరిగా పోదంటారా? అలాంటిదాడి 18 ఏళ్ల కూతురు ఒక్కతే పోతాదనుకోకండి. సుడు, 150 ఇల్లుల్ని అందులో ఉన్న జనాల్ని ఎంటెట్టికెళ్ళిపోతాది. మన అనుకున్న వాళ్ళని తీసుకెళ్ళు. ఏటే?
ఆసిగా ఎక్కడ్రా? మాయా మాయా
ఆసిగడక్కడ్రా?
ఏమ్మా ఏంటలా చూస్తున్నావు?
చేపలు ప్రేమించుకుంటాయని చెప్పావు కదా, కనిపిస్తాయేమో అని.
భయం వేయట్లేదా? పొలాలు అమ్మేసేదాకా ఒక్క పోటు కూడా రాదు. అసలు ఏటి వెళ్ళడానికి అవకాశం కూడా లేదు.
అయితే ఈ ఒక్క రాత్రి 80 సంవత్సరాలు గుర్తుండిపోయేలా బతికేద్దాం ఆసి.
Number 1 Swathi.
Present ma'am.
Number 2 Sravani.
Present ma'am.
Number 3 Ramya.
Present miss.
Number 4 Priyanka.
Present miss.
Number 5 Sangeetha. Number 5 Kotagiri Sangeetha. Number 5 Kotagiri Sangeetha. Kotagiri Sangeetha.
Present miss.
తప్పు చేసాం కదా బేబమ్మ.
అయితే ఇప్పుడే తాళి కట్టే ఆసి, తప్పుని రైట్ చేసేద్దాం.
చేసి చాలు ఎక్కువ.
అయ్యా బేబమ్మ.
రాయనం గారు అక్కడ బేబమ్మ తప్ప ఎవరు కనపడలేదయ్యా. మీరే చెప్పారు కదండి మా నన్ను వాళ్ళని తీసుకెళ్ళమని. ఆడు మా తమ్ముడు, ఈడు నా కొడుకు, ఆడు మా బావండి. అయ్యా, మీ కుటుంబం పరువు మమ్మల్ని దాటి బయటికి వెళ్ళదయ్యా. మీకు నేను మాటిస్తున్నా. రాయనం గారు, మీరు మాటిచ్చినట్టు మా ఇల్లు మాకిచ్చేస్తే మా బతుకులేవో మేము బతుకుతామయ్యా.
పద గోవిందా.
అయ్యా
బండిదే.
ఎవడాడు? నేను చెప్పాను కదరా రాయనం, వయసు వచ్చిన ఆడపిల్లని గడప దాటించొద్దని. బయటికి పంపిస్తే అది చదువు ఒకటే నేర్చుకోదని నాకు ముందే తెలుసు. చెప్పు వాడెవడో.
అది చెప్పదో ఆ కుక్కెవడో మనమే కనిపెట్టాలి. దాని ఒంటి మీద చెయ్యకండి. రోడ్డు మీదున్నోడెవడో ప్రేమిస్తున్నాడనే వాడితో వెళ్ళిపోయింది కదా. మరి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత ప్రేమిస్తున్నారో తెలియాలి కదా. కనకం, బేబమ్మని లోపల తీసుకెళ్ళి అన్నం పెట్టు పో.
అయ్యా,
గోవిందో.
అయ్యా,
రేపటి నుంచి బేబమ్మని నువ్వే కాలేజీకి తీసుకెళ్ళరా. అలాగే.
ఇంకా కాలేజ్కి వెళ్ళేది అంటావేంట్రా? చంపి పడేక.
సంపాల్సిందే దాన్ని కాదు, ఆడ్ని.
సంపేస్తారా నిన్ను? ఉలుకో పలకవేట్రా. అయినా జాలయ్య కొడుకు రాయనంగారు అల్లుడు అవుతాడంటే మీ నాన్నెందుకు వద్దంటాడ్రా? కానీ రాయనంగారు అల్లుడు జాలయ్య కొడుకంటే రాయనంగారు ఎలా ఒప్పుకుంటారు ఆసి? ఒరే ఆసి, అరే ఏట్రా నీ తీరు? ఆ రాయనం ఒడ్డున ఆగిపోయాడు కాబట్టి సరిపోయింది. ఒక్కడుగు ముందు కేసుంటే సముద్రం సాచి చెప్పేసేది. నా మాట నా పిల్లని మర్చిపోరా. రే, ఆ పిల్లనిస్తే రాయనం గారు సచ్చేదాకా మీ ఇల్లు మీవే అన్నాడ్రా. 150 కుటుంబాల బతుకుల కంటే నీ పేమే గొప్పదనుకుంటే నీ ఇష్టం వచ్చిన చోటికి పో.
నిన్నే నా నిన్నే వెతికింది నా కన్నే.
మీ నాన్న మాటిని బేబమ్మని బాగానే తీసుకొచ్చేసావు రాసి. ఆడు తీసుకెళ్ళాడని తెలిస్తేనే రాయనంగారు మన ఇల్లు మీదకి వచ్చేసాడు. అది నువ్వే అని తెలిస్తే.
అయ్యా, ఊళ్ళో కుర్రాళ్ళందరి మీద ఓ కన్నేసుంచండ్రా.
అలాగయ్యా.
ఎవరిని వెతుకుతున్నామో, ఎందుకు వెతుకుతున్నామో ఎవ్వరికీ అనుమానం రాకుండా వెతకండ్రా.
ఎవరబ్బాయి నువ్వు?
గంధం సుబ్బారావు గారు అబ్బాయినండి.
ఆడపిల్లల కాలేజీ దగ్గర మగపిల్ల ఏంట్రా తెగ తిరిగేస్తారు?
ఏండే, ఏమన్నా ప్రాబ్లమా?
ఏం లేదు పో.